ఎల్బీనగర్ నియోజకవర్గం రోషన్ దౌలా కాలనీలో నీటి సమస్యతో అల్లాడిపోతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నలభై సంవత్సరాల నుండి కాలనీ సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఉన్నాయని, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో తమ సమస్యలు పరిష్కరించకుంటే ఓట్లు వేయమన్నారు.
కాలనీ సంక్షేమం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రోషన్ దౌలా కాలనీ అనేది సర్వే నెంబర్ తొమ్మిది పదిలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నాలుగు దశాబ్దాల కింద కాలనీ ఏర్పడినా ఇప్పటికీ మౌలిక సదుపాయాలు నోచుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నైన్టీన్ ఎయిటీ వన్లో ఏర్పడ్డ కాలనీని డిఆర్డిఏ సంస్థలు కాలనీ ఏర్పడిన తర్వాత ఇక్కడ వెలిసి రెండు వేల నాలుగు నుంచి కాలనీ తరలింపు కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ వచ్చి ఇప్పటి వరకు కూడా సమస్యను పరిష్కరించలేదు. తరలింపు అనే ఒక ఏకైక ఒక పేరుతోని ఈరోజు ఇక్కడ బేసిక్ కమ్యూనిటీస్ కల్పించకుండా హైదరాబాద్ మహానగరంలో నివసిస్తున్న మాకి పూర్తిగా ఇక్కడ బలహీన వర్గాలు ఉన్నటువంటి వీళ్ళకి కనీసం ఈరోజు తాగడానికి నీళ్ళు లేవు అంటే ఎటు పోతున్నాం నాకైతే అర్థం కావట్లేదు. పది సంవత్సరాలు బంగారు తెలంగాణలో ఎటువంటి న్యాయం జరగలేదు. ఈరోజు మల్కాజ్గిరికి వెళ్ళి పార్లమెంట్ నుంచి మరి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండు సార్ కూడా ఈ రోషన్ దౌలా సబ్జెక్ట్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాకు ముగ్గురు నలుగురు కలెక్టర్లు మారారు. మేము పోయి సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేద్దామనే ప్రయత్నం చేస్తుంటే రెండు మూడు గంటలు వెయిట్ చేయాలి. పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చి, పెద్ద పెద్ద రియల్టర్లు వచ్చి, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వస్తే వాళ్ళకు పర్మిషన్ లేకుండా, అపాయింట్మెంట్ లేకుండా లోపలికి వెళ్తున్నారు. మేము పొద్దుగులు అక్కడ వెయిట్ చేసినా కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేరు. అపాయింట్మెంట్ ఇచ్చినా చేద్దాం చూద్దాంలే అని పోతున్నారు. అధికారులు మారుతున్నారు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. గరీబోళ్ళ జీవితాలు మొత్తం కూడా మురికి కాలువలో మురికూపం అయిపోతున్నాయి తప్ప సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి సమస్య పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పేసి కోరుతున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.